ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణానది నీటిని రాయలసీమకు తరలించేందుకు నిర్మిస్తున్న రాయలసీమ ఎత్తిపోతల పథకానికి కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు నిరాకరించింది. గత నెల ఇరవై ఏడున నిర్వహించిన సమావేశంలో ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ ప్రాజెక్టు అనుమతుల దరఖాస్తుపై ఆక్షేపణ వ్యక్తం చేసింది. ఈ మేరకు తాజాగా విడుదల చేసిన ఈఏసీ మినిట్స్లో పలు అంశాలను పేర్కొంది. తెలంగాణకు చెందిన గవినోళ్ల శ్రీనివాస్ జాతీయ హరిత ట్రైబ్యునల్లో దాఖలు చేసిన కేసులో ఎన్జీటీ ఉత్తర్వులపైన ఈఏసీ చర్చించింది. పర్యావరణ అనుమతులకు దరఖాస్తు చేసే ముందు ప్రాజెక్టు ప్రాంతంలో ఎలాంటి పనులు చేపట్టలేదని ప్రమాణపత్రం దాఖలు చేయాలంది. అనుమతులు పొందాలంటే ప్రాజెక్టు పూర్వస్థితితో దరఖాస్తు చేసుకోవచ్చంది. శ్రీశైలం జలాశయం నుంచి రోజుకు మూడు టీఎంసీలు తరలించేలా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆంధ్రప్రదేశ్ చేపట్టింది. శ్రీశైలం జలాశయం నుంచి తాగునీటి అవసరాలకు ఏడు వందల తొంభై ఏడు అడుగుల స్థాయి నుంచి నీటిని ఎత్తిపోసేలా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చేపట్టారు. ఆ జలాలను పోతిరెడ్డిపాడు దిగువన శ్రీశైలం కుడి ప్రధాన కాలువలో పోసి అక్కడి నుంచి చెన్నైకి తాగునీటి సరఫరాతో పాటు ఇతర పథకాల ద్వారా తరలించాలనేది లక్ష్యం. ఈ పథకం నిర్మాణంపై జాతీయ హరిత ట్రైబ్యునల్ చెన్నైలో కేసు దాఖలైంది.